నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే వయసుతో సంబంధం లేకుండా మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ వహించండి అన్న. ఎందుకంటే ఆరోగ్యం మీద శ్రద్ధ వహించుకుంటే కానీ ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కడప జిల్లా వేంపల్లి పట్టణం శ్రీరామ్ నగర్ గుట్టవీధికి చెందిన సగినాల శివకుమార్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు బ్రతుకుదెరువు నిమిత్తం ఆయనైతే కువైట్కు రావడం జరిగింది. అలాగే గత ఎనిమిదేళ్ల క్రితం కువైట్ దేశానికి వచ్చిన ఈయన డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అలాగే ఈయన కువైట్లో గురువారం గుండెపోటుతో మృతి చెందాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే బంధువులు తెలిపిన వివరాల ప్రకారం శివకుమార్ అనే వ్యక్తి జీవనోపాధి కోసం ఎనిమిది సంవత్సరాల క్రితం కువైట్ దేశానికి వెళ్లి అక్కడ డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడని చెప్పి శివకుమార్ మృతితో భార్య పిల్లలు శోకసంద్రంలో మునిగిపోయారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన శ్రద్ధ వహించండి అన్న. ముప్పై ఎనిమిది సంవత్సరాలంటే ఆయనకు మనం చూసుకుంటే చాలా తక్కువ వయసు, యుక్త వయసు. ఇటువంటి వయసులో గుండెపోట్లు వచ్చి చాలా మంది చనిపోతూ ఉన్నారు. అలాగే గతంలో కూడా మనం చూసుకుంటే గుండెపోట్లలో చనిపోయే వారిలో గల్ఫ్ దేశాలలో కానీ కువైట్లో కానీ భారతీయులు ఎక్కువ మందిగా ఉన్నారు. కాబట్టి మీకు ఏవైనా ఆలోచనలు ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా ఏమీ పట్టించుకోకుండా గతాన్ని మర్చిపోండి, భవిష్యత్తును పట్టించుకోకుండా ప్రస్తుతం ఏదైతే ఉందో దాంట్లో బ్రతికేందుకు ప్రయత్నం చేయండి అన్న. అలాగే ఎటువంటి టెన్షన్స్ తీసుకోవద్దండి. ఎందుకంటే మనం చేయాల్సిందైతే మనం చేస్తాం. మన బాధ్యత ఏంటంటే కష్టపడి పని చేయడం. జీతం అనేది కూడా మన చేతుల్లో ఉండదు, యజమాని ఇస్తేనే మనం తీసుకోవాల్సి ఉంటుంది. కష్టపడి పని చేస్తే మనకు వచ్చిన జీతంతోనే ఆ యొక్క భగవంతుని నమ్ముకుని మనం బ్రతకాల్సి ఉంటుందన్నా. దాన్నే మనం ఎలా మెరుగుపరుచుకోవాలో ఆలోచించాలి. కానీ సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పేసి కృంగిపోయి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇండియాలో మీకోసం ఒక కుటుంబం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. మీకు ఇక్కడ ఏదైనా జరగరాని జరిగితే ఇండియాలో ఉన్న మీ యొక్క కుటుంబం అనాథ అవుతూ ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.